నమస్కారం భగవద్భక్తులారా. Suryanarayanadhandakam. Suryanarayana దండకాన్ని కాళహస్తీశ్వర శతకం రాసిన దూర్జటి గారు రచించినారని చెప్పబడుతుంది గ్రంథాలలో. Suryanarayanadhandakam పఠించిన యెడల సూర్యగ్రహ దోషం తీరుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది, ముఖ్యంగా కంటి వ్యాధులు, నరాల బలహీనత తగ్గుతుంది. విద్య, ఉద్యోగం, విజయం, ఆత్మవిశ్వాసం, గౌరవం విజయవంతమవుతాయి. పాప విమోచనం కలుగుతుంది. ఇప్పుడు దండకం చదువుదాం. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణి విరించి నారాయణ శంకరాత్మని. భానువే విశ్వసృజే విశ్వరూపిణి విశ్వాత్మని విశ్వవిభావనాయ చ రాజేంద్రరూపాయ మహాప్రభావిని రాజేంద్రరూపాయ మహాప్రభానినే నమో నమః సూర్యనారాయణాయ. హరే హిరణ్యాయ నమః సహస్రరశ్మయే దినాధిపత్యే నమః సుపర్వణే తపనాయ తాపత్రయనాశకాయ నమో నమః సూర్యనారాయణాయ. ఆదిత్యాయ నమః భాస్కరాయ నమః ప్రభాకరాయ నమః దివాకరాయ నమః జయ జయ సూర్యనారాయణ. లోకపావన జయ జయ సూర్యనారాయణ. ఓ సూర్యనారాయణ, నీవే ఈ జగత్తుకు కన్ను వంటి వాడవు. సృష్టి స్థితి లయములకు కారణభూతుడవు, వేద స్వరూపుడవు, త్రిగుణాత్మకుడవు, బ్రహ్మ విష్ణు శివ స్వరూపంగా నీవే వెలుగుతున్నావు. నీవే అనేక కిరణాలతో ప్రకాశించి జగత్తుకు వెలుగునిచ్చి అజ్ఞానం, రోగాలు, దుఃఖాలను నశింపజేసేవాడవు. ఓ లోకపావన, నీకు మేము నమస్కరిస్తున్నాము. సూర్యనారాయణ అష్టకాన్ని ప్రతిరోజు ఒక్కమారు, ఆదివారం 11 మార్లు సూర్యోదయం సమయంలో పఠించాలి.
ఇలా పఠించితే ఆరోగ్యం, కంటి చూపు నివారణ, శరీర బలం, ప్రభుత్వ ఉద్యోగాలు, అధికార యోగం, తండ్రితో సంబంధమైన కష్టాలు తొలగుట, ఆత్మవిశ్వాసము, తేజస్సు, కీర్తి, జయము కలుగును. భగవద్భక్తులారా, ఈ దండకాన్ని ఈరోజు అమావాస్య, పుష్యమాస్యం మాసం అమావాస్య సాయంత్రం లోపు మీకు ఎన్నిసార్లు వినాలనిపిస్తుందో అన్నిసార్లు వినండి. మీకు జయం కలుగుతుంది. Thank you.